So guys, APPSC Group-2కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ 50,000 ప్రశ్నలతో రూపొందించడం జరిగిందండి. మరి 99 రూపీస్కే అందజేస్తున్నాము మన యాప్లో. అన్ని చాప్టర్ల వారీగా ఉంటాయి. అంతేకాకుండా టాప్ 10 మోడల్ పేపర్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఈచ్ పేపర్ 150 మార్క్స్తో 99 రూపీస్ ఆఫర్ అయితే ప్రజెంట్ ఉంది, తీసుకోండి. మరి ఎగ్జామ్ దగ్గర పడుతున్న కొలది మనము ఎక్కువగా టెస్ట్ సిరీస్ అయితే ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. ఓకేనా? సో AP Group-2 కావచ్చు, AP police టెస్ట్ సిరీస్ కావచ్చు, నెక్స్ట్ అంతేకాకుండా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, సచివాలయం కావచ్చు, అన్నీ అందుబాటులో ఉన్నాయి. App link in video description. Demo చూసి తీసుకోండి. Thank you. Hello everyone, welcome to RK tutorial. Friends, మనకి ఏపీ ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ నుంచి మంచి నోటిఫికేషన్ విడుదల కావడం జరిగిందండి. జస్ట్ 10వ తరగతి పాస్ అయి ఉంటే సరిపోతుంది. ఎలాంటి ఎక్స్పీరియన్స్ కానీ ఎలాంటి ఇతర సర్టిఫికేట్స్ కానీ ఏమీ కూడా అవసరం లేదు. జస్ట్ 10th pass అయి ఉన్న ప్రతి ఒక్కరు కూడా వీటికి అర్హులండి. ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఏమీ కూడా కాదు. ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు. నెలకి యాన్ యావరేజ్గా 40,000 జీతం అయితే వస్తుందండి. దీనికి ముఖ్యంగా కావాల్సింది తెలుగు చదవడము రాయడము రెండూ కూడా వచ్చి ఉండాలి. వస్తే మీరు ఎలిజిబుల్, అప్లై చేసుకోవచ్చు. మరి ఎక్కడ విడుదల చేశారు, ఏంటి నోటిఫికేషన్, సో అన్నీ చూద్దాము. 26 జిల్లాలకు సంబంధించిన అభ్యర్థులంతా కూడా అప్లై చేసుకోవచ్చు. సో గైస్, ఈ నోటిఫికేషన్ మనకి ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ నుంచి విడుదల కావడం జరిగిందండి. ఈ సంస్థ హైదరాబాద్లో ఉంది. ఒకవేళ మీకు జాబ్ వస్తే హైదరాబాద్కి వెళ్ళి జాబ్ చేయవలసి ఉంటుంది. The commission intends to fill up the post of office subordinate on direct recruitment అండి. ఏం ఉద్యోగాలు? Office subordinate. మరి నెంబర్ ఆఫ్ పోస్టులు మొత్తం 6 ఉన్నాయండి. 20,600 నుంచి 63,660 రూపాయల శాలరీ అయితే ఉంటుంది మీకు ప్రతి నెల. మరి ఏజ్ లిమిట్ 31 నుంచి సారీ 21 నుంచి 35 సంవత్సరాల వారంతా కూడా ఎలిజిబుల్ అండి. ఓకే, మరి ఎడ్యుకేషన్ జస్ట్ 10th pass అయి ఉంటే సరిపోతుంది. రిక్వైర్మెంట్స్ ఏంటండి? Must be able to read and write Telugu and English and have a good physique, should possess a two-wheeler driving licence కూడా మీకు ఉంటే సరిపోతుందండి. ఇంకా ఏమీ కూడా అవసరము లేదు. ఓకేనా? మరి application have to be made in the format appended to the notification. Application should reach the commission secretary on or before 24/1/2024 లోపు మీరైతే అప్లై అయితే దీనికి చేసుకోవాల్సి ఉంటుంది. మరి దీనికి ఫీ వచ్చేసి 500 రూపాయలండి. డీడీ తీసి మనము పంపాలి. ఏ పేరు మీద తీపించాలి? Andhra Pradesh electricity regulatory commission payable at Hyderabad అనే పేరు మీద 500 రూపీస్ పే చేసి మనము ఇవ్వాలి. In case of applicants belongs to SC, ST, BC, a fresh community certificate issued not earlier than 6 months. అంటే 6 నెలల లోపు తీసుకున్నటువంటి క్యాస్ట్ సర్టిఫికెట్ అయితే మీరు జత చేయవలసి ఉంటుంది. ఓకేనా? అందరూ కూడా గమనించాలి. మరి మీరు పేమెంట్ చేసినటువంటి అమౌంట్ అయితే not refunded. అంతేకాకుండా payment of the fee exempted for the reserved categories of category as per the government rules. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఎస్సీ ఎస్టీలు ఎవరైతే ఉన్నారో వారికి ఫీ అయితే లేదు అన్నట్టుగా మనకు తెలియజేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ కూడా, సారీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వ్డ్ క్యాండిడేట్స్కి ఫీ అయితే లేదు. ఓసీ క్యాండిడేట్స్ మాత్రం 500 రూపాయలు పే చేయవలసి ఉంటుంది. ఓకేనా? So conveying in any form amount to be disqualification and candidature of such a candidate shall be not be considered and appropriate action will be initiated against them అంటూ తెలియజేశారు. సో చూద్దాం ఇది. సో అప్లికేషన్ ఫామ్ అండి ఇది, దీన్ని ఫిల్ చేసి మనం పంపాల్సి ఉంటుంది. ఇక్కడ ఫోటో అతికించాలి. Application form as per the 10th memo ప్రకారం ఫిల్ చేసి దీంతో పాటుగా మన సర్టిఫికేట్లు అన్నీ కూడా జత చేసి మనము ఆన్ ఆర్ బిఫోర్ 21వ ఎన్ని ఇక్కడ ఇచ్చారు మనకు డేట్ చూద్దాం. స్పీడ్ 24వ తారీఖు జనవరి లోపు మనం పంపవలసి ఉంటుంది. సో ఫర్దర్ డీటెయిల్స్ మనకు తెలియజేస్తారండి. ఓకేనా? మనము అప్లై చేసుకోవాలి. ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు అండి. మరి దీనికి ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారా లేదా ఏమైనా ఎగ్జామ్ కండక్ట్ చేస్తారా అనేది ఫర్దర్గా షార్ట్ లిస్ట్ చేసిన తర్వాత అయితే మీకు తెలపడము జరుగుతుంది. సో గైస్, ఇది అప్డేట్. దీని యొక్క లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మాక్సిమం అందరూ అప్లై చేయడానికి ట్రై చేయండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులకు ఎలాగో ఫీ కూడా లేదు కాబట్టి సో ఒక అప్లికేషన్ పెట్టేసేయండి, సరిపోతుంది. ఓకేనా? ఓసీ అభ్యర్థులకు మాత్రం 500 రూపీస్ ఛార్జ్ ఉంటుంది. ఓకేనా? Thank you guys, thank you for valuable time. Have nice day, bye.